బ్యాంక్ అధికారుల తప్పిదం వల్ల తమకు రుణమాఫీ కాలేదని కోరుతూ రైతులు ధర్నాకు దిగారు. అధికారుల తప్పిదం వల్ల తాము బలవుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. నిజామాబాద్ జిల్లా ఆలూరు మండల కేంద్రంలోని కెనరా బ్యాంక్ ఎదుట శనివారం రైతులు ధర్నా నిర్వహించారు. రుణమాఫీ డబ్బులు ఖాతాలో జమ కాలేదని ఆందోళన వ్యక్తం చేశారు. బ్యాంక్ అధికారుల తప్పిదం వల్ల తాము బలవుతున్నామని ఆవేదన వ్యక్తం చెందారు. మండల కేంద్రంలోని కెనరా బ్యాంక్లో రెండు వేల ఐదు వందల మంది రైతులు రుణాలు తీసుకున్నారని, కానీ కేవలం ఐదు వందల మందికి మాత్రమే రుణమాఫీ వర్తించిందని, మిగతా రెండు వేల మందికి రుణమాఫీ రాలేదంటూ ఆగ్రహించారు. రైతుల రుణ వివరాలు ప్రభుత్వానికి అందజేయడంలో బ్యాంక్ అధికారులు తప్పుడు నివేదికలు పంపించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇకనైనా అధికారులు రైతుల నివేదికను అందజేయాలని.
పేర్లలో చిన్న.
Lakhs we are our we are making our crop loan accounts regular. We are regular. How can how can't you uh, send the correct data? You are misusing the guidelines of the government and you are making problems over to the farmers. This much farmers, thousands of farmers are struggling and uh, the- your branch managers are struggling here. Higher officers, they are saying higher.
మేము ముప్పై వేల కోట్లు మేము విడుదల చేసామని ముఖ్యమంత్రి అంటున్నాడు. ఇక్కడ కష్టమైన పదివేల కోట్లు వచ్చాయి, మరి కటాఫ్ చేస్తున్నారు. రైతుల దగ్గర ఇంట్రెస్ట్ తీసుకున్నారు. రైతులు రెండు లక్షల మీద ఉంటే అవి కట్టించుకున్నారు. ఇప్పుడు తీరా చూస్తే డబ్బులు రాలేదు. డబ్బులు రాలేమని అడిగితే ఏమంటున్నారు? ఇవాళ వెయ్యి నలభై మూడు మంది మేము కెనరా బ్యాంకు డాటా పంపించాలంటున్నారు. ఇవాళ ఐదు వందల నలభై ఆరు మందికి మేము రాలేమని తీసుకొచ్చామంటున్నారు. ఐదు వందల నలభై ఆరు మందికి గవర్నమెంట్ డబ్బులు ఇస్తారా, వీళ్ళు ఇస్తారా? ఇప్పటికిప్పుడు మళ్ళీ ఐదు వందల నలభై ఆరు మంది తీసుకుపోయి హెల్మెట్ ఆయన ఎన్నో దెబ్బలు ఇస్తాడు. ఇప్పటికే మూడో దెబ్బ అయిపోయింది అంటున్నాడు ఆయన ముఖ్యమంత్రి గారు. ఇప్పుడు మాట తప్పితే ఉన్న అన్ని దేవుళ్ళ మీద ఒట్టేసిండు. రైతులను చంపేస్తే ఎట్లుంటాయి? రైతులకు ఇబ్బంది అయితే రైతుకు రా- రుణం
అది అది కెనరా బ్యాంకు ద్వారా తప్పంటున్నారు కదా.
ఆ కెనరా బ్యాంకు కెనరా బ్యాంకు డాటా తప్ప.
రీజనల్ ఆఫీస్ నుంచి వచ్చాను, కెనరా బ్యాంక్ రీజనల్ ఆఫీస్ నిజామాబాద్ నుంచి. నా పేరు దుండా ప్రసాద్, సీనియర్ మేనేజర్. అయితే ఇక్కడ రైతులు అందరూ ఆందోళన చేస్తున్నట్టుగా తెలిసింది, అందువల్ల ఇక్కడికి రావడం జరిగింది. సో మెయిన్ ఏంటంటే మనకి నిన్న థర్డ్ ఫేజ్ వచ్చింది, దాంట్లో చాలా మందికి డబ్బులు రాలేదని చెప్పి అన్నారు. అయితే మనకి గవర్నమెంట్ ఇచ్చిన దాని ప్రకారం మనకు శాంక్షన్స్ డేటా అడిగారు, దా- దాని ప్రకారం మనం శాంక్షన్ డేటా ఇచ్చాము. బట్ ఏంటంటే చాలా మంది కస్టమర్స్ పద్దెనిమిది పన్నెండు పన్నెండు రెండు వేల పద్దెనిమిది తర్వాత రెన్యువల్ చేసుకోవడం జరిగింది. అటువంటి కస్టమర్స్ రాలేదని చెప్పేసి ఇక్కడ మనకి ధర్నా చేయడం జరిగింది. బట్ ఏంటంటే మనం ఆ లిస్ట్, సెకండ్ లిస్ట్ ఏదైతే ఉందో అది ఆల్రెడీ మనం రివైజ్డ్ డేటా లిస్ట్ గవర్నమెంట్ కి సబ్మిట్ చేయడం జరిగింది. పది ను- పది పదిహేను రోజుల ముందే సబ్మిట్ చేయడం జరిగింది జరిగింది దానికి వాళ్ళు మినిట్స్ లో కూడా నోట్ చేసుకున్నారు. బట్ ఏంటంటే మనకి ఇప్పుడు వన్ టూ త్రీ వాళ్ళ సిస్టమ్ ప్రకారం త్రీ ఫేసెస్ ఏదైతే కట్ ఆఫ్ అమౌంట్స్ ఉన్నాయో దాని ప్రకారం వాళ్ళు ఇప్పుడు క్రియేట్ చేయడం జరిగింది. బట్ ఏవైతే లిస్ట్ ఫర్దర్ ఉందో అది మళ్ళీ టేకప్ చేసి, ఎందుకంటే Bank is not giving the amount, government is giving, but only thing is from branch side మనం ఓన్లీ ఎలిజిబుల్ లిస్ట్ మాత్రమే మనం ప్రొవైడ్ చేయాలి, ఎవరెవరు రెన్యువల్ చేశారు ఏంటి అనేది. బట్ ఎవరెవరు బెనిఫిషరీస్ అనేది మాత్రం అది బ్యాంక్ చెప్పలేదు. అది అక్కడ ఇంకో ప్రాసెస్ ఉంటుంది, దానికి కొంచెం అక్కడ ఎన్ఐసి ఉంటుంది, నేషనల్ ఇన్ఫర్మేషన్ సెంటర్ అని చెప్పేసి. సో అక్కడ ration card, income tax, PAN అవన్నీ వాళ్ళు చెక్ చేసి దాంట్లో బెనిఫిషరీస్ ఎవరు అనేది వాళ్ళు ఐడెంటిఫై చేసి అప్పుడు ఫైనల్ లిస్ట్ వాళ్ళు పోర్టల్ అప్డేట్ చేస్తారు. క్రెడిట్ ఎప్పుడు ఇచ్చేది కూడా వాళ్ళు చెప్తారు. So from our side this is the thing. So.